రైట్, సేమ్ టు సేమ్ అధికారంలోకి రాగానే రాక్షస దాడులు, రక్తసిక్తమవుతున్న పల్లెలు తెలంగాణలో జరిగినట్టే ఏపీలోను దాడులు, ప్రత్యర్థి పార్టీ వారిని టార్గెట్ చేస్తున్న వైనం. ఒకే పొలిటికల్ స్కూలుకు చెందిన సీఎం రేవంత్, chandrababu రెండు రాష్ట్రాల్లోనూ వారిదే హవా, ఆడిందే ఆట పాడిందే పాటగా రెచ్చిపోతున్న కార్యకర్తలు. ముందుగానే చెప్పిన కదా, ఇటు తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ విధమైన దాడులు జరిగినాయో, అటు ఆంధ్రాలో కూడా chandrababu నాయుడు అధికారంలోకి వచ్చినాక ఆ విధమైన దాడులే కొనసాగుతా ఉన్నాయి. కనీసం ఇది టీడీపీకి ఓటేసిన వాళ్ళు కూడా ఏమంటారు, మద్దతు తెలపని కార్యాలు, చర్యలు. ఎందుకు ఈ రక్తపాతం అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. హింసాకాండలకు తావు, ఘోరమైన పరిస్థితులు. ఇక ఒకటే స్కూల్కు చెందిన వాళ్ళు కాబట్టి అదే విధానాలు ఉంటాయి, అక్కడ ఇక్కడ ఇదే కథ అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త అయితే హైలైట్ అయింది. తెలంగాణ కథే ఆంధ్రాలో మళ్ళీ రిపీట్ అవుతుంది. సేమ్ సీన్లు, అవే గొడవలు, అవే లెక్కలు, ఏం మార్పు లేదు. ఇక్కడ రేవంత్ సర్కార్ వచ్చినప్పటి నుంచి ఏవైతే జరుగుతున్నాయో అక్కడ బాబు ప్రభుత్వం రాగానే అలాంటి ఘటనలే చోటు చేసుకుంటున్నాయి. నెత్తురోడుతున్న తలలు, బద్దలవుతున్న శిలాఫలకాల, అంతులేని బెదిరింపులు ఏపీలో ప్రస్తుతం రాజకీయం ఇది. జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించి కూటమికి అధికారాన్ని కట్టబెట్టింది దీనికోసమేనా? ఏపీ ప్రజల ఆకాంక్షలను పట్టించుకోకుండా తమ కార్యకర్తలను ప్రత్యర్థులపై ఉసిగొల్పి టీడీపీ జనసేన అధినాయకత్వాలు సాధించేది ఏముంది? రాష్ట్రాన్ని అంతపాతాళానికి తీసుకెళ్లడం తప్ప మరొకటి కాదు కదా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి అంతే కదా, ఎందుకు గెలిపించిండ్రు ప్రజలు మిమ్మల్ని, ఎందుకు అది చేసిండ్రు, దాని మీద దృష్టి పెట్టాలి కానీ ఏదో కథ చేస్తా ఏదో లెక్క చేస్తా అంటే కుదరది. ఇక మొత్తం మీద ఇక్కడ ఏవైతే కార్యక్రమాలు జరిగినాయో అక్కడ కూడా అవే కార్యక్రమాలు. సేమ్ రేవంత్ రెడ్డి ప్రకటించిండు చూడుండ్రి, నేనత్తే ట్రాఫిక్ ఆపకుండ్రి, అనవసరంగా ఇబ్బంది పెట్టకుండ్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డి బాకాలు కొట్టిండు కదా. అప్పుడు ఇప్పుడు chandrababu నాయుడు కూడా గవే బాకాలు ఉత్తాడు. కానీ ఇక్కడ ట్రాఫిక్ ఆపని సందర్భాలు ఏమన్నా చూస్తానవా? రేవంత్ రెడ్డి పోతాండంటే మొత్తం ఎక్కడిదక్కడ ట్రాఫిక్ ఆపడే, ట్రాఫిక్ జామ్ అవుడే. ఇక ఆయనతో దానికి ట్రాఫిక్ ఆపొద్దు, అబ్బా ప్రజల మనిషి ప్రజలను ఇబ్బంది పెట్టాడు ఇష్టం లేదు, అందుకే ట్రాఫిక్ ఆపొద్దని చెప్తుండని చెప్పి పిచ్చడేందుకు కదా. ఇప్పుడు ఆడ కూడా గదే కథ అవుతుంది.